హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ సింగిరెడ్డి నిరంజన్. ప్రతి ఒక్క కస్టమర్కి ఏమవుతుందంటే పాపం కొనాలనుకుంటాడు, కాకపోతే ఏంటంటే నేను అసలు పర్ స్క్వేర్ యార్డ్ ఎంత పెట్టాలి, నాకు ఎన్నేళ్ళకి రిటర్న్స్ వస్తాయి, నేను ఇలా కాయ కష్టం చేసిన పైసలు ఏవైతున్నాయో నేను అది ఇన్వెస్ట్మెంట్ పెడితే నాకు ఎప్పుడు రిటర్న్స్ వస్తాయి, నేను ఎంతో శ్రమ చేసి ఇన్ని ఏళ్ళకెళ్ళి పడ్డ కష్టం ఏదైతుందో నేను ఈ రోజు పెట్టుబడి నేను ఈ రోజు ఏదైనా ప్లాట్ కొంటే నాకు ఎన్నేళ్లలో రిటర్న్స్ వస్తాయి, ఇన్ని సంవత్సరాల నుంచి నా రిటైర్మెంట్ డబ్బు ఏదైతుందో నేను ఈ రోజు నేను ప్లాట్లో కొంటే నాకు ఎన్ని సంవత్సరాల తర్వాత రిటర్న్స్ వస్తాయి. ప్రతి ఒక్క కస్టమర్కి ఏమవుతుందంటే దగ్గర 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 రెండు వేల కిలోమీటర్ల పెద్ద ప్రశ్న అనమాట. నేను ఎంత పెడితే ఎంత వస్తాయి అసలు ఏంది. అందుకే మేము ఏం చేసినామంటే రెండు వేల పద్నాలుగులో ఒక ఫార్ములా ఇవ్వడం జరిగింది. Formula number one formula number one ఏంటంటే దీన్ని మేము ఎల్ఐజి అని అంటాం. ఎల్ఐజి అని అంటే ఆల్రెడీ ఇది వాడుక భాషలో ఉంది కాబట్టి అందరికి ఈజీగా అర్థమవుతుంది అనే ఆలోచనతోని దీని దీన్ని తీసుకుని అంటాం. ఎల్ఐజి అని అంటే ఆల్రెడీ ఇది వాడుక భాషలో ఉంది కాబట్టి అందరికి ఈజీగా అర్థమవుతుంది అనే ఆలోచనతోని దీని ఈ దీన్ని తీసుకోవడం జరిగింది. ఎల్ఐజి ఏదైతుందో మీకు ఫైవ్ థౌసండ్ రూపీస్ నుంచి మొదలుకొని దగ్గర దగ్గర పదివేల రూపాయలు కనుక పర్ స్క్వేర్ యార్డ్ కనుక నువ్వు పెడితే, ఐదు వేల నుంచి పదివేల మధ్యలో కనుక నువ్వు పర్ స్క్వేర్ యార్డ్ పెట్టగలిగితే నీకు మినిమం వచ్చేసి పది సంవత్సరాల కాల పరిమితిలో పది పది సంవత్సరాల కాల వ్యవధిలో నీకు రిటర్న్స్ వస్తాయి. ఇది ఫిక్స్ గా. ఏజెంట్ ఏమంటాడు, రేపు వచ్చే సంవత్సరం వస్తాయి అంటాడు. ఇంకొక ఆయన ఏమంటాడు, ఇంకొకటి అంటాడు. అంటే రేపు నాడు ఏదైనా పెరిగితేనేమో మంచిది, పెరగకుంటేనేమో ఏజెంట్ నీకు నువ్వు పడిస్తాం. సో అట్లా కాదు, ఇక ఫార్ములా వచ్చింది. ఫార్ములా ఏంటంటే ఐదు వేల రూపాయల నుంచి నువ్వు పదివేల మధ్య ఇన్వెస్ట్మెంట్ పెడితే రిటర్న్ ఎప్పుడు వస్తాయంటే పది సంవత్సరాలు వస్తుంది. This is the formula మాత్రమే. కానీ ఎగ్జాంపుల్ ఏం చెప్తున్నాం అంటే ఒకప్పుడు మేము తొమ్మిదేళ్ల కింద పదేళ్ల కింద లక్ష ఇరవై మూడు వేలకు వంద గజాల ప్లాట్ ఏదైతే అమ్మినామో దగ్గర దగ్గర ఇది అది ఈ రోజు ఆరు లక్షలు, ఏడు లక్షలు, ఎనిమిది లక్షల పైబడి పోతుంది. అంటే ఇంతలు కూడా అయినటువంటి ఉన్నాయి. కానీ ఫార్ములా మాత్రం ఇది. కానీ పెరిగితే పెరిగిందనుకో బోనాల పండుగ వేసుకోవచ్చు, పెరిగిందనుకో మంచిగా ఈజీ చేసుకోవచ్చు, మంచి పండుగ చేసుకోవచ్చు, అవునా కదా. కానీ formula number one. Formula number two వచ్చేసి ఏంటంటే దీన్ని ఎంఐజీ అని అంటాం. ఎంఐజీ ఏదైతుందో మీకు పదివేల రూపాయల నుంచి గజం మొదలుకొని దగ్గర దగ్గర ఇది పదిహేను వేల రూపాయల దాకా పర్ స్క్వేర్ యార్డ్ ఉంటది. ఇది మీకు రిటర్న్ ఎప్పుడు వస్తుంది అంటే ఐదు సంవత్సరాల కాల వ్యవధిలో మీకు ఐదు సంవత్సరాల కాల వ్యవధిలో మీకు రిటర్న్స్ వస్తాయి. సో చాలా మంది కన్ఫ్యూజ్ ఉంటారు, నేను ఎంత పెడితే నాకు ఎన్ని ఏళ్లలో రిటర్న్స్ వస్తాయి. నువ్వు కనుక పదివేల నుంచి పదిహేను వేల మధ్యలో పెడితే కనుక నీకు ఐదేళ్ల రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంది. ఇది ఫిక్స్ అయిపోవాలి. మూడోది వచ్చేసి ఏమంటామంటే దీన్ని మేము హెచ్ఐజి అని అంటాం. హెచ్ఐజి ప్రాజెక్ట్స్ ఏవైతున్నాయో ఇది పదిహేను వేల రూపాయల నుంచి మొదలుకొని దగ్గర దగ్గర నీకు యాభై వేల దాకా కూడా పర్ స్క్వేర్ యార్డ్ ఉండే అవకాశం ఉంది. దీన్ని మేము హెచ్ఐజీ ప్రాజెక్ట్ అంటాం. మీకు రిటర్న్ ఎప్పుడు వస్తుంది అంటే ఇది కొన్న నాటి నుంచి మొదలుకొని రానున్న రెండు కొన్న నాటి నుంచి మొదలుకొని రానున్న రెండు సంవత్సరాల కాల వ్యవధిలో కొన్న నాటి నుంచి మొదలుకొని రానున్న రెండు సంవత్సరాల కాల వ్యవధిలో నీకు రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంది. నువ్వు ఒకవేళ హెచ్ఐజీలు అన్ని కూడా హైవేలను ఆనుకొని ఉంటాయి, హెచ్ఐజీలు అన్ని కూడా ఇండ్లను ఆనుకొని ఉంటాయి, హెచ్ఐజీలు అన్ని కూడా ఆల్రెడీ హెచ్ఎండిఏ లాంటి మంచి మంచి ప్రాజెక్ట్స్ డెవలప్ అయి ఉంటాయి. నువ్వు డిసైడ్ చేసుకోవాలి. నీకు పదేళ్లలో రిటర్న్ రావాలంటే నువ్వు ఎల్ల పెడుతున్నావో చూసుకోవాలి. నీకు ఐదేళ్ల రిటర్న్ రావాలంటే నువ్వు ఎల్ల పెడుతున్నావో చూసుకోవాలి. ఒకవేళ నువ్వు రెండేళ్ల లోపల రిటర్న్ రావాలంటే నువ్వు ఎల్ల పెడుతున్నావో చూసుకోవాలి. ఎస్ are no? మొన్న ఒక రోజు బిహెచ్ఎల్ నుంచి ఒక కస్టమర్ వచ్చిండు. వాళ్ళ బిడ్డకు ఇరవై సంవత్సరాలు, ట్వంటీ ఇయర్స్ అమ్మాయికి ఉన్నాయి. వాళ్ళు ఏమన్నారంటే, సార్ మా దగ్గర మా పాప మ్యారేజ్ కోసము డబ్బులు ఇప్పుడు ఉన్నాయి నా దగ్గర ఆల్రెడీ, కాకపోతే పాప మ్యారేజ్ ఏదైతుందో మేము నాలుగు ఇరవై నాలుగు ఏళ్ళకి చేయాలని ప్లాన్ చేసుకున్నారు. ఒక ఫోర్ ఇయర్స్ తర్వాత చేయాలని ప్లాన్ చేసుకున్నారు. అప్పటిదాకా ఈ డబ్బు ఉండి ఏం చేస్తుంది, ఎక్కడైనా డిపాజిట్ చేద్దామా, ఎక్కడైనా ప్లాన్ చేద్దామంటే చాలా మంది మిత్రుల వాళ్ళు వచ్చారు. సో నేనేమ ఏం సలహా ఇచ్చిందంటే, ఇప్పుడు మీరు కూడా చెప్పాలి, ఒకవేళ నేను తీసుకుపోయి ఎల్ఐజీలు ఇచ్చిన అనుకో ఏమైతుంది, ఆ పాప మ్యారేజ్ ఉంది, సో ఇది కరెక్ట్ కాదు. రెండోది ఏమైనా ఇద్దామా అంటే అది కూడా కరెక్ట్ కాదు. ఈ పాపకు మనం కరెక్ట్ గా సజెషన్ చేయాల్సినటువంటిది ఏంటంటే హెచ్ఐజీ ప్రాజెక్ట్ లో కొంటే కనుక మీకు ఏమవుతుందంటే రెండు సంవత్సరాలలో మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంది. సో ఇప్పుడు నేను ఈ కస్టమర్ కి ఏం చేసిన, హెచ్ఐజీ ప్రాజెక్ట్ లో ఇప్పించడం జరిగింది. ఇప్పుడు ఏమవుతుంది, అమ్మాయి మ్యారేజ్ రెండు వేల ఇరవై ఆమెకి ఇరవై నాలుగు సంవత్సరాలు వచ్చే వయసులో పెళ్లి అయింది అనుకోండి, అందులో ఏమవచ్చు, ఇది అమ్ముకోవచ్చు, లేదంటే మంచి డెవలప్ అయి ఉంటది, హైవేలో ఆనుకుంటది కాబట్టి ఈజీగా సేల్ అయ్యే అవకాశం ఉంటది. దయచేసి ఈ విషయాన్ని గమనించాలి. లేదు అని అంటే నేను మొన్న ఒక రోజు ఆమెను అడిగిన, ఆ టైం కనుక ప్లాట్ అమ్మోడకపోతే ఎట్లా మరి, పెళ్లి విషయం కదా ఇది, నలుగుట్ల మాట కదా, అవునా కదా. అప్పుడు నువ్వేం చేయొచ్చు అంటే, ఇది హెచ్ఎండిఏ ప్రాజెక్ట్ కాబట్టి నువ్వు ఈ పేపర్ ఏదైతుందో బ్యాంకులలో కానీ ఇంకెక్కడ కానీ నువ్వు మార్టిగేజ్ చేసి కాబట్టి పిల్లగానికి కూడా నువ్వు ప్లాట్ ఇచ్చేయచ్చు. లేదా నీకు మూడో ఆప్షన్ ఏంటంటే, ఆల్రెడీ హెచ్ఐజీ లేఅవుట్ కాబట్టి హైవేని ఆనుకొని ఉంది కాబట్టి ఇన్లైన్ ఆనుకొని ఉంది కాబట్టి డిమాండ్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది అనమాట. సో నువ్వు ఎట్లా కొంటున్నావు అనేది దాని మీద నీ రిటర్న్ అనేది డిపెండ్ డిపెండ్ అయి ఉంది. దయచేసి ఈ మూడు విషయాలను గమనించి నీ స్తోమత ఎంత, నువ్వు ఎంత పెట్టగలుగుతావు, ఎన్నేళ్లలో కావాలి నీకు, నువ్వు ఎంత పెట్టగలుగుతావు, నీకు ఎన్నేళ్ళు కావాలి, ఎంత పెట్టగలుగుతావు, నీకు ఎన్ని ఎన్నేళ్లలో కావాలి, ఇది నువ్వు డిసిషన్ తీసుకొని మంచి మార్పు తెచ్చుకొని ఆర్థికంగా బాగా అద్భుతంగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ సింగిరెడ్డి నిరంజన్.